ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. ప్రభు మరి మిమ్మలను, మీ కుటుంబాల్ని ఆశీర్వదించినందుకు, కాపాడినందుకు, క్షేమం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన ప్రార్థన కార్యక్రమం మరి మీ జీవితాల్లో ఆశీర్వాదం తీసుకొస్తుందని, అలాగే మిమ్మల్ని బలపరుస్తుందని విశ్వసిస్తూ ఉన్నాం. మరి ఏది ఏమైనప్పటికీ రోజు నూతనంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి కృతజ్ఞత కలిగి నమ్మకంగా దేవుని యందు ఉందాం. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయము యాభైవ వచనాన్ని చదువుతున్నాను. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం యాభై వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. చూసారా, ఈ లేఖనాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లు మన యొక్క వాక్యంలో చూడండి, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది అంటే దేవుని మాట మానవుని ఏం చేసిందంటే బ్రతికించిందని సెలవిస్తూ ఉంది వాక్యం. నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించినది అంటే దేవుని నుండి వచ్చే ప్రతి మాట మానవుని ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది. చనిపోయినటువంటి లాజర్ దగ్గరికి వెళ్ళి సమాధిలో పెట్టినప్పటికీ దేవుని నోట వచ్చిన మాట ఆయన ఏం చేసిందంటే బ్రతికించింది. అంటే జీవము లేని కుళ్ళిపోయినటువంటి శరీరముతో దేవుడు మాట్లాడితే ఆయన వాక్కు, ఆయన మాట ఆయన్ని బ్రతికించింది. ఈరోజు నీ కుటుంబంలో కూడా జీవము లేనటువంటి భర్త, జీవము లేనటువంటి పిల్లలు ఉన్నారు. అంటే జీవించుచున్న పేరు మాత్రమే ఉంది కానీ వారిలో జీవించదగిన ఆ యొక్క ఆత్మీయ కోణాలు లేవు. కనుక వాక్యం ఏం చేస్తుందంటే అలాంటి వారిని బ్రతికిస్తుంది. కనుక నీ ఇంట్లో నువ్వు చేయవలసిన పని ఏంటంటే, దేవా నువ్వు మాట్లాడు, నీ వాక్యము బ్రతికిస్తుందని చెప్పావు కదా, నా బాధల్లో నీ వాక్యము నెమ్మదిస్తుందని చెప్పావు కదా కీర్తన గ్రంథంలో. నా కుటుంబం బాధలో ఉంది, నా భర్త పిల్లలు దేవా ఇదిగోనైనా జీవం లేని బ్రతుకు బ్రతుకుతున్నారు, వారితో మాట్లాడయ్యా నేను చెప్పగలిగితే ప్రభు తప్పకుండా మీ కుటుంబాల్ని, మీ బిడ్డలను ఏం చేస్తాడంటే వాళ్ళని బ్రతికిస్తాడు.
యాయీరు కుమార్తె బ్రతికింది. ఇలా చూస్తే చాలామంది బైబిల్లో చనిపోయిన వారు బ్రతికారు. అంటే ఆయన వాక్యములో అంత, ఆయన నోటి నుండి వచ్చే మాటలో అంత బలం ఉంది, శక్తి ఉంది. కనుక ఆయన మాటను మనం వింటే బ్రతుకుతాం, ఆయన మాట మనం వింటే జీవిస్తాం. నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడువు అన్నాడు. పక్షవాయు కలిగిన వాడు లేచి అలాగే నడిచాడు. అంటే నీవు నేను ఆయన మాటను మనం వినగలిగితే నిన్ను కూడా బ్రతికిస్తుందని వాక్యం సెలవిస్తుంది. కనుక నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. నేను ఎలా నువ్వు ఎలా బ్రతికేవయ్యా అంటే నీ వాక్యమే నన్ను బ్రతికించింది. మరి నీ బాధలో నువ్వు ఎలా నెమ్మది కలిగి ఉన్నావు అంటే వాక్యమే. కనుక దేవుని నామములో ఆ వాక్యాన్ని కలిగి ఉంటే నీ బాధల్లో నీకు నెమ్మది వస్తుంది. భర్త పోగొట్టుకున్నావు, పిల్లలు పోగొట్టుకున్నావు, కుటుంబంలో ఏదో కోల్పోయావు, నీ బాధలో ఉన్నావు. కానీ నీ బాధలో నెమ్మది కలిగి చేసేది ఎవరు మాటలే అంటే దేవుని వాక్యమే. దేవుని వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది, దేవుని వాక్యమే నీకు నెమ్మదిస్తుంది. కనుక భయపడబాకు, ఒక్కదానివే ఒక్కడవే ఉండి కంగారు పడబాకు, కలవరపడబాకు. దేవుని వాక్యాన్ని ఆస్వాదించు, దేవుడి కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయం కూడా ఈ రీతిగా ప్రార్థన చేసుకుని కృపించినందుకు వందనాలు. అందరు పడకల మీద లేచి ప్రార్థిస్తుండగా వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి. వారి పనిపాట్లో, కూలి పనుల్లో, వ్యవసాయంలో దీవించండి. వివాహాలు జరుగుతుండగా, పుట్టినరోజు జరుపుకుంటుండగా బిడ్డలందరికీ తోడుగుండండి. ప్రతి ఒక్కరిని కూడా అయా మెలకువ కలిగి ప్రార్థన చేసి ఆత్మీయ కోణంలో నడవటానికి సహాయం చేయమని ఏసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.